హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Sridevi. Our thinking our life ఛానల్కి స్వాగతం. నిన్నటి కంటిన్యూ ఎపిసోడ్ మనం ఈరోజు చెప్పుకుందాము. యాక్చువల్గా అలా వాళ్ళు ఏం చేశారంటే, డాక్టర్ గారు ప్యాకేజ్ మాట్లాడారు. ఇలా నైట్ కల్లా మీకు కాళ్ళు చేతులు పడిపోతాయి, లేదనుకుంటే చాలా డేంజర్ అయిపోతుంది అని చెప్పి ప్యాకేజ్ మాట్లాడేశారు. అది చెప్పాను కదా, four and half lakhs five lakhs అని. సో యాక్చువల్గా ఇక్కడ జరగాల్సింది ఏంటంటే, ఎంఆర్ఐ రిపోర్ట్ నేను మీకు ఇవ్వాలి ఇప్పుడు ఆ ఎంఆర్ఐ రిపోర్ట్ కూడా చెప్తాను. దాంట్లో ట్యూమర్ అని క్వశ్చన్ మార్క్ పెట్టారు. అప్పుడు ఏం చేయాలండి, వాళ్ళు ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ చేయాలి, అసలు అది ట్యూమరా కాదా చూసుకోవాలి. వాళ్ళు పెట్టారు question mark, radio radiologist question mark పెట్టారు. పెట్టినప్పుడు ఏం చేయాలంటే ఇంకా అది చూసుకోవాలన్నమాట. చూసుకొని చేయాల్సిన నెసెసిటీ అయితే ఉన్నది. బట్ అక్కడ వచ్చేసరికి ఏమైందంటే ఏం లేదు, జస్ట్ ఆ ఎంఆర్ఐ రిపోర్ట్ వచ్చేసింది. ఇంక ఇవాళ ఆపరేషన్ ఇవాళ ఈ రోజుకి ఈ రోజే చేసేయాలి. ఆ రోజు మాకు ఎప్పుడు మార్నింగ్ వెళ్తే అండి, పదింటికి వెళ్తే సాయంత్రం అప్పటికి ఐదు అయింది. అంటే రెండు సార్లు ఎంఆర్ఐలు తీయడం, ఆ రిపోర్ట్స్ రావాలి, వాటిని చూపియడం, పైన చూపించడం, పైన డాక్టర్ దగ్గర పంపడం, ఇవన్నీ అయ్యేసరికి అయింది. నేను బాబు వెళ్ళాము. అసలు అప్పటికి ఎన్ని రోజుల నుంచి ఎలా తిరుగుతానో మీకు చెప్తున్నాను కదా, అప్పటికి దాదాపు పది రోజుల పైనే అయిపోయింది నాకు ప్రాబ్లం స్టార్ట్ అయ్యి. ఇంకా అలా తిమ్మిర్లు పెరిగిపోతున్నాయి. కాకపోతే గాబా పెన్ ఒకటి మనకి గౌతమ్ న్యూరోలో ఇచ్చారు కదా, అది వేస్తున్నాను కాబట్టి కొంచెం నర్వస్ ఏం డ్యామేజ్ అవ్వకుండా కాస్త కాపాడుతుందేమో మనకి, నాకైతే తెలీదు. అదొకటి వేస్తున్నాను. మళ్ళీ బీ ట్వెల్వ్ ప్రాబ్లం ఉన్నా కూడా, బీ ట్వెల్వ్ తక్కువ ఉన్నా కూడా ఇలా వస్తాయని బీ ట్వెల్వ్ టెస్ట్ కూడా చేశారు. బీ ట్వెల్వ్ కూడా నార్మలే ఉన్నది, అది కూడా మనకేమీ ప్రాబ్లం లేదు. సో అప్పుడు ఈయన ఏం చేశారు, ఇట్లా అనేసరికి బాబు ఉండి ఆడేమో కంగారు పడిపోతున్నాడు. అంతే కదండి ఎవరికైనా, లేదనుకోండి కాలు చేయి పడిపోతాయి. అది కూడా ఆపరేషన్ చేయడం కూడా ఇదివరకు అయితే ఆపరేషన్కి ఫిఫ్టీ ఫిఫ్టీ చాయిస్లు ఉండేవి, ఇప్పుడు ఎయిటీ ట్వంటీ ఉన్నది. అంటే eighty percent success, twenty percent ఏదైనా జరగచ్చు. ఏదైనా జరగడం అంటే జస్ట్ అక్కడ ఆపరేషన్ చేసినప్పుడు ఏ చిన్న నరుకి టచ్ అయినా కూడా మొత్తం ప్యారలైజ్ అయిపోతాం. ఇది కూడా చెప్పారు ఆయన. చెప్పినప్పుడు ఇంకా బయటకు వచ్చేసి బాబు ఓ కంగారు పడిపోతున్నాడు. నేను అన్నాను, నువ్వేం కంగారు పడకు, నేనున్నాను. నేను నేను డాక్టర్ ఏమో మా బా నన్ను బయట కూర్చోబెట్టి బాబుని మాట్లాడుతూ ఉంటే నేను ఒకటే చెప్పాను, నా ఏదైనా నాకు తెలియాలండి, నాకు దీని మీద నాలెడ్జ్ ఉంటుంది, నేను దాన్ని ఏదైనా యాక్సెప్ట్ చేయగలను అని చెప్పి ప్రతిదీ నేను వినుకుంటూ వస్తున్నాను. సో బయటకు నేను డాక్టర్ తోటి అన్నాను, మేము ఇంట్లో చెప్పలేదండి, పాపకు కూడా చెప్పలేదు, ఇప్పుడు జాయిన్ అవ్వడానికి కుదరదు, అప్పటికప్పుడు జాయిన్ అయిపోమన్నారు మమ్మల్ని, ఇప్పుడు జాయిన్ అవ్వడం కుదరదు, నేను పాప వాళ్ళకి చెప్పేసి డెసిషన్ తీసుకుని రేపు మార్నింగ్ వస్తామండి అని చెప్పాము. వెంటనే మా పిన్నికి కాల్ చేసి ఇలా అంటున్నారు డాక్టర్ అని ఎంఆర్ఐ రిపోర్ట్ అదంతా కూడా పంపించాము. పంపిస్తే ఇంక అందరూ కంగారు పడుతున్నారు. అంటే ఒక పక్కనేమో ఆపరేషన్ సక్సెస్ అవుద్దో లేదో తెలియదు, బట్ అది అక్కడ అసలు ఆపరేషన్ చేసే ప్లేస్ కాదంట. చాలా ఎంత డిఫికల్ట్ ప్లేస్ అంటే మొత్తం నర్వస్ అన్న అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి అట. సో అలాంటి ప్లేస్లో ఆపరేషన్ చేయాలి అని అంత డెసిషన్ తీసుకున్నప్పుడు కరెక్ట్ డాక్టర్ చేతిలోనే పడాలి నిజంగా ఆపరేషన్ అవసరం అయితే గనక. వెంటనే అక్కడ డాక్టర్ చెప్పారు కదా, గుంటూరు రవిబాబు గారు ఉండి ఆయనకు కూడా రిపోర్ట్స్ పంపింది మా పిన్ని. పంపించాక మేము ఇంకా నైట్ ఇంటికి వచ్చేసాము. ఇంకా పిల్లలు కంగారు పడుతున్నారు, ఏడుస్తున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా మా అన్నయ్యకి కాల్ చేస్తే ఇట్లా అని చెప్తే ఆయన కూడా వచ్చేసాడు అక్కడి నుంచి. అలా కంగారు పడుతున్నారు. మేము ఇంటి దగ్గర పాపకిను మా సన్నిలో ఉన్నారు, వీళ్ళందరూ చెప్పి డెసిషన్ తీసుకొని వస్తామండి అని చెప్తే ఆయన పర్సనల్ నెంబర్ ఇచ్చి, ఏ అర్ధరాత్రి కనుక ఏదైనా సీరియస్ అయితే ఇమీడియట్గా నాకు కాల్ చేయండి, అంబులెన్స్ పంపిస్తాను, వచ్చేద్దురు అని చెప్పి. అంటే అంత హైప్ని చాలా క్రియేట్ చేశారు మాకు. ఇంకా జనరల్గా ఒక్క అడుగు ఆలోచించకుండా ఉండుంటే, అంటే ఆ భయానికి, వాళ్ళు పెట్టిన భయానికి వెంటనే ఇమీడియట్గా జాయిన్ చేసేస్తారు, తెల్లారిపాటికి ఆపరేషన్ చేయించేసుకునేవారు. అప్పుడు నిజంగా ఆ రోజున ఏ భగవంతుడు మమ్మల్ని కాపాడాడో మాకైతే తెలియదు, బట్ అది భగవంతుడు అనడం కన్నా మా పిన్ని డాక్టర్ రవిబాబు గారు అనేది కాపాడారు మమ్మల్ని అయితే. రియల్గా ఎటు వెళ్లకుండా కాపాడింది వాళ్ళే. వెంటనే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఈలోపు మాకు ఆ నైట్ ఇంకా అసలు ఎవరికి నిద్ర లేవు, టెన్షన్, ఏం చేయాలో తెలియట్లేదు మాకు, నెక్స్ట్ డే ఎలా ప్రొసీడ్ అవ్వాలో తెలియదు. మరి ఆపరేషన్ చేయించేయాలి, మాకు సరైన గైడెన్స్ లేకపోతే మాత్రం ఇంకా ఆపరేషన్కి వెళ్ళిపోవాలి, ఎందుకంటే వాళ్ళు చెప్పిన సీరియస్ని బట్టి. మొత్తం బెడ్ అయిపోయి బెడ్ మీద ఉండి ఆ జీవితాన్ని చూడడం కన్నా మరి ఆపరేషన్ చేయించుకోవడం బెటర్ కదా అని ఆలోచిస్తారు కదా ఎవరైనా కూడాను. సో అలా జరుగుతున్నప్పుడు ఆ నైట్ ఇంకా వచ్చేసాము. మార్నింగ్ డాక్టర్ రవిబాబు గారు మా పిన్ని ఉండి డాక్టర్ గారు చెప్పారట, ఒకవేళ ఆపరేషన్ చేసే పొజిషన్ వస్తే కనుక డాక్టర్ మానస్ దగ్గరికి వెళ్ళండి, ఆయన అయితే కరెక్ట్గా చేయగలుగుతారు, ఇట్లాంటి వాటికి చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నది అని చెప్పి. ఆయన ఎక్కడ ఉంటారు, మేము వెళ్ళిందేమో గచ్చిబౌలి కిమ్స్, ఆయన ఉండే సికింద్రాబాద్ కిమ్స్లో ఉంటారు. సో కాకపోతే ఆయన అపాయింట్మెంట్ దొరకడం చాలా టఫ్ ఫైట్ అనమాట. ఇప్పుడు ఒక నెల ముందో రెండు నెలల ముందో బుక్ చేసుకోవాలట ఆయన అపాయింట్మెంట్ కావాలంటే. సో బాబు ఉండి బాబు బాబు ఉండి తన ఇన్ఫ్లుయెన్స్ తోటి తను చేసేది పైన్ ల్యాబ్స్ కదా, అక్కడ వాళ్ళ సీఈఓ ఉంటే మాట్లాడి సీఈఓ తోటి కాల్ చేయించి ఆయన అపాయింట్మెంట్ అయితే తీసుకున్నాం. తీసుకొని ఆ రోజు నెక్స్ట్ డేకి ఇంకా అక్కడికే వెళ్ళిపోయాం. ఇది సోమవారం జరిగింది కదా, మంగళవారం వెళ్ళాము. అప్పటికి డేటు దాదాపు అయిపోయింది సార్, జూలై ఫస్ట్ వీక్లోకి వచ్చేసాము. నేను డేట్స్ అన్నీ కూడా ఉన్నాయి నా దగ్గర, మేము ఏ రోజు అపాయింట్మెంట్స్ తీసుకున్నాము, ఏ రోజు వెళ్ళాము వెళ్ళాము చాలా మార్నింగ్ ఎప్పుడో పదకొండింటికి వెళ్ళాము. మాకు అట్లా అంత అపాయింట్మెంట్ తీసుకున్నా కూడా మాకు two o'clock three o'clock doctor గారిని కలవడానికి వచ్చింది. కూర్చో వెళ్ళాము అనమాట. ఇంకా అందరూ మా అన్నయ్య, పాప అందరూ, మరి డాక్టర్ ఏం చెప్తారు, ఆయన ఏం చెప్తారని అందరూ టెన్షనే కదా, అందరం వెళ్ళాం. పాప మా అన్నయ్య వచ్చాడు, అన్నయ్య పాప ఆ చిన్న బాబుని తీసుకొని మా బాబు అందరం కలిసి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఫస్ట్ జూనియర్ డాక్టర్ చూస్తారు. జూనియర్ డాక్టర్ చూసి దీనికి ఆపరేషన్ పడుతుంది, కాకపోతే ఈజీగానే అయిపోతుంది, అది చేస్తాము, బట్ అది కొంత వదిలేయాల్సి వస్తుంది, ఎందుకంటే నర్వస్ కదా అక్కడ ఏది టచ్ అవ్వకూడదు, సో కొంత ఉంచేసి అది బయాప్సీకి పంపిస్తాము, ఏ టైప్ ఆఫ్ ట్యూమర్ అని అని అలా చెప్పేసారు. చెప్పిన తర్వాత ఇంకా మీలోపు డాక్టర్ గారు వచ్చారు, మానస్ గారు వచ్చేసి ఆయన వెంటనే ఎంఆర్ఐ చూడగానే ఇది అసలు ఆపరేషనే పడదు అని అసలు ఎలా చెప్పేశారంటే, ఇది అసలు ఆపరేషన్ కేసు కాదు, ఇది ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు, ఇది అసలు ట్యూమర్ లాంటిది కాదు, ఇలాగే చెప్పేశారు ఆయన. వెంటనే చెప్పేసి ఇది ఇది మా సర్జన్ చూసే కేసు కాదు, ఇది న్యూరాలజిస్ట్ చూడాలి. న్యూరాలజిస్ట్కి న్యూరో సర్జన్కి తేడా ఏంటి అంటే, న్యూరో సర్జన్ ఏమో ఆపరేషన్స్ చేస్తారు, న్యూరాలజిస్ట్ ఏంటంటే నర్వస్ సంబంధించి వాళ్ళు ఆపరేషన్ లేని కేసులు మెడిసిన్ తోటి అసలు ఎక్కడ ప్రాబ్లం ఉంది ఏముంది ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు ఎక్కువ అని అక్కడే దాంట్లోనే ఉంటే మేడం పేరు నాకు సరిగ్గా గుర్తులేదు, దాంట్లోనే మేడం ఉంటారు న్యూరో న్యూరాలజిస్టు. ఆవిడ కూడా ఏజ్డ్ పర్సన్, బాగా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్. ఆవిడ అన్ని యూట్యూబ్లో వస్తారు, పేరు చెప్తాను. ముందు వెళ్ళి అక్కడ కలిసి కలవండి, ఆవిడ ఏం చెప్తారో వినండి, అప్పుడు రండి అని చెప్పి పంపించారు మమ్మల్ని. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఆమె అపాయింట్మెంట్ తీసుకోవాలంటే మళ్ళీ ఆమె అపాయింట్మెంట్ కావాలంటే మళ్ళీ నెక్స్ట్ డేకి రావాలి, ఎందుకంటే ఆ రోజు ఈవినింగ్ అయిపోయింది మాకు. అసలు ముందు ఆపరేషన్ పడదనంగానే మా పిల్లలేంటి అసలు మేమే కాదు విన్న వాళ్ళంతా కూడా ఎంత రిలీఫ్ అండి. ముందు ఆపరేషన్ పడదు, ఇది మెడికేషన్ తోటే తగ్గుద్ది, ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్స్ జరగాలి. చాలా ఎంత రిలీఫ్ అయిపోయారంటే, మేము చెప్పాము ఇలా చెప్పారండి అక్కడ డాక్టర్ గారు, లేకపోతే కాలు చేయి పడిపోతాయి అన్నారు అని అంటే, ఏం కాదమ్మా దీనికి మెడికేషన్ తోటి తగ్గుద్ది, కాకపోతే అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ చేసి అసలు ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలి మనం, ఆ ప్రాబ్లం తెలిస్తేనే కదా ఏదైనా మనం మెడికేషన్ చేయగలం అని చెప్పి అని చెప్పి చక్కగా కూల్గా చెప్పారు, పంపారు. ముందు రిలీఫ్ అయిపోయాం అందరం. ఇంకేదేమైనా మెడికేషన్ ఆపరేషన్ పడదు, ఎందుకంటే ఆపరేషన్ అంటే టూ డేంజర్ ప్లేస్ అక్కడ. వెంటనే మా పిన్యాలకి ఇలా ఇలా అన్నారు పిన్ని ఆయన మానస్ గారు అంటే, ఇంకా ఆయన ఆపరేషన్ పడదు అంటే అసలు అది ఇంకా పడదు, సో ఇంకా ఫర్దర్గా మనము వెళ్దాము అని చెప్పి ఇట్లా వెళ్ళమన్నారు అని అంటే, మళ్ళీ ఆ మేడం నెక్స్ట్ డేకి అపాయింట్మెంట్ తీసుకొని ఆ మేడంది కూడా అసలు చాలా చాలా జనం ఉంటారనమాట. ఇంకా మనం మార్నింగ్ వెళ్తే ఇంక ఈవినింగ్ ఏ హాస్పిటల్కైనా. అప్పటికి టెన్ డేస్ నుంచి అలా తిరుగుతూనే ఉన్నాం, ఒక్క డే కూడా వేస్ట్ చేయకుండా. ఇమీడియట్గా వెంట వెంటనే వెంట వెంటనే డెసిషన్స్ తీసుకున్నాం. ఆ మేడం దగ్గర నెక్స్ట్ డే అపాయింట్మెంట్ తీసుకున్నాం. మార్నింగ్ వెళ్ళాం. మళ్ళీ మేడం రెండింటికో మూడింటికో మాకు అపాయింట్మెంట్ వచ్చింది. ముందు జూనియర్ డాక్టర్ చూసారు, అన్నీ టెస్ట్ చేశారు. వీక్నెస్ లేదు, అంటే నడకలో ప్రాబ్లం లేదు, వస్తువులు పట్టుకోవడంలో ప్రాబ్లం లేదు, కాళ్ళల్లో చేతుల్లో కానీ దేంట్లో లేదు. బట్ తిమ్మిర్లు ఉన్నాయి. అవి ఎలా ఉంటాయంటే ఏదో గులకరాళ్ళ మీద నడిచినట్టుగా అలా ఉంటుంది అనమాట. కూర్చున్నా కూడా అలానే అనిపిస్తుంది నా ఫీలింగ్. మేడం దగ్గరికి వెళ్ళాము. మేడం కూడా ఈ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇవన్నీ వీక్నెస్ ఉండాలి కదా, వీక్నెస్ లేదు అంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ చాలా జరగాలి. ఇమ్మీడియట్గా ముందు ఏం చేశారంటే ఫర్దర్గా అది ప్రాబ్లం అయితే ఉన్నది, ముందు మీరు వెళ్ళి ఎంఆర్ఐ రిపోర్ట్ని అక్కడున్న రేడియోగ్రాఫర్ తోటి ఆల్రెడీ కిమ్స్లో చేసిన ఎంఆర్ఐని కిమ్స్లో చేసిన ఎంఆర్ఐని ఇక్కడ రేడియోగ్రాఫర్ తోటి రాయించురండి రిపోర్ట్ అని చెప్పి పంపించారు. వెళ్ళి బాబు వెళ్ళి అక్కడ మేడం కూడా ఆయన రేడియోగ్రాఫర్ తోటి మాట్లాడి కరెక్ట్ ఎంఆర్ఐ రిపోర్ట్ ఇవ్వండి నాకు అని అంటే వెళ్ళి ఇచ్చే వెళ్తే రాశారనమాట. ఆయన ఏమన్నారంటే ఒక లీజియన్ అయితే ఉన్నది, ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉన్నది, బట్ అది నాన్ క్యాన్సరస్ ముందు చెప్పేశారు, నాన్ క్యాన్సరస్, బట్ అది ట్యూమర్ అని అయితే అనడానికి ఏం లేదు, అది ఏదైనా అవ్వచ్చు, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కావాలి. దీనికి క్లియర్గా ఎంఆర్ఐ రిపోర్ట్ రాశాను నేను. అక్కడ ఎంఆర్ఐ రిపోర్ట్, ఇక్కడ ఎంఆర్ఐ రిపోర్ట్ నేను మీకు చివరిలో పెడతాను, మీరే చెక్ చేసుకోండి అని రాశారనమాట. రాశాక వచ్చిన తర్వాత మేడం చూశారు. చూసేసి ఇది దీనికి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ జరగాలి ఏం అనేసి ఇంకా బ్లడ్ టెస్ట్లు అవన్నీ ఇంకా చాలా టెస్ట్లు, అసలు ఇన్ని టెస్ట్లు ఉంటాయని ఇన్ని రకాల టెస్ట్లు ఉంటాయని నాకు కూడా తెలియదు. అంటే మనం ఎప్పుడు మెడికేషన్స్కి వెళ్ళలేదు కదా, నాకు కూడా అంతా అసలు చా ఒక్కొక్క టెస్టు ఏ బ్లడ్ టెస్ట్ పట్టుకున్నా చాలా టెస్ట్లు అన్నమాట. ఏ బ్లడ్ టెస్ట్ పట్టుకున్నా దాదాపు ఇరవై వేలు ముప్పై వేలకు తక్కువ లేదు ఏ చిన్న టెస్ట్ అయినా. అలా మళ్ళీ ఆ బ్లడ్ టెస్ట్లు ఇచ్చేసి ఆమె అన్నారు ముందు మనం సోను మెట్రోల్ అనమాట, అంటే అది స్టెరాయిడ్, ముందు అది ఫర్దర్గా పెరగకుండా ఇప్పుడు ఆపాలి, మనకి టెస్ట్లన్నీ వచ్చేలోపు మనం డెసిషన్ తీసుకునే లోపు అని చెప్పి సోను మెట్రోల్ one M G one gram one M G కూడా కాదు వన్ గ్రాము చొప్పున ఫైవ్ డేస్ సెలైన్లో పెట్టేసి ఒక ఫైవ్ డేస్ ఇవ్వండి, ఇది దాదాపు ఫోర్ సిక్స్ అవర్స్ అలా ఎక్కాలి అని చెప్పేస్తే ఇంకా అవన్నీ తీసుకొని మేము ఇంటికి వచ్చాం. అంటే ఫర్దర్గా ఇప్పుడు ఏదైతే అక్కడ మా స్పైన్ మీద ఉన్నదో అది ఇంజూరీ అవ్వచ్చు, ట్యూమర్ అయితే కాదన్నారు, అది ఏంటనేది ఎవరికి ఇంకా తెలియదు అప్పటికి. సరే తీసుకొచ్చేసి ఇంకా దాన్ని ఫైవ్ డేస్ ఇంటి దగ్గర పాపాలు ఇంటి దగ్గర ఉండి డైలీ చేయించారు. ఈలోపు మాకు రిపోర్ట్స్ రావాలన్నమాట. రిపోర్ట్స్ రావడానికి వన్ వీక్ పడతాయి బ్లడ్ టెస్ట్లు అవి అవి దేని అన్నీ. మళ్ళీ అక్కడ కూడా ఆవిడ ఎన్సిఎస్ టెస్ట్ చేశారు, నర్వస్ కండక్షన్ టెస్ట్ గౌతమ్లో చేశారు కదా, చేసి స్పైన్లో ప్రాబ్లం ఉందని ఆవిడ చెప్పారు కదా. మేడం అన్నారు, మేడం ఇట్లా పడిపోతే కాళ్ళు చేతులు పడిపోతాయని భయపెట్టారంటే సిక్స్ మంత్స్ అయినా నీకేం కాదమ్మా, ఏమీ పడిపోవు, ఏమీ కాదు, కావాలంటే మీరు వాళ్ళ మీద కేసు వేసుకోవచ్చు ఇలా మిమ్మల్ని భయపెట్టినందుకు. ఇది అసలు చెయ్యకూడదు, ఇది ఆపరేషన్ చేసే కేసు కాదు. చేసేదైతే మానస్ గారు చేసేవారు. నా దగ్గరకు ఆయన పంపించారు అంటే అది ఆపరేషన్ కేసు కాదు అని అర్థం. ఫర్దర్ దీనికి ఇన్వెస్టిగేషన్స్ అయితే చాలా జరగాలి. ప్రాబ్లం అయితే ఉన్నది, మేజర్ ప్రాబ్లం అయితే ఉన్నది, సివియర్ ప్రాబ్లమే అది. బట్ అది ఆపరేషన్ చేసే కేసు కాదు. ఇంకా దీనికి వేరే చాలా మార్గాలు ఉంటాయి. మనకి టెస్ట్లన్నీ వచ్చిన తర్వాత కానీ నేను మాట్లాడను. ఈలోపు మీరు ఇది పెరగకుండా ఉండడం కోసం స్టెరాయిడ్ యూజ్ చేయాలి, సోనుమెటోల్ స్టెరాయిడ్ అది అని చెప్పి ఇంజక్షన్ రూపంలో చేసుకొని ఈలోపు టెస్టులు కూడా వస్తే అది తీసుకున్నాక రండి అని చెప్పి పంపిస్తారు. ఇదండి ఈరోజు వీడియో. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది తెలుసుకుందాం. జూన్లో స్టార్ట్ అయిన ప్రాబ్లము ఇప్పుడు ఏంటండి, ఇది డిసెంబర్ కదా. అసలు ఇప్పటి వరకు నా జర్నీ ఎలా సాగిందో చెప్తాను నేను. ఇప్పుడు ఎలా ఉన్నాను ఏంటి అనేది, ఓకే, ఎలా మెడికేషన్ ఎలా పడింది, కరెక్ట్ డాక్టర్ చేతిలో ఎలా పడ్డాను నేను, డాక్టర్స్ ఎలా నాకు నన్ను ట్రీట్ చేశారు, దానివల్ల నాకు తగ్గిందా లేదా అనేది నేను మీకు మొత్తం నెక్స్ట్ ఎపిసోడ్స్లో చెప్తాను. ఇదేమో ఒక రోజుతో అయిపోయే ఎపిసోడ్ కదండి, చాలా జరిగింది. ప్రతి నిజంగా కూడా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే వస్తే ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతాయి. కాకపోతే ఇమ్మీడియట్గా అక్కడికక్కడ డెసిషన్ తీసేసుకుంటే ఇంకా అది దానివల్ల నష్టపోతానే ఉంటారు పేషెంట్లు, డబ్బులు పోతాయి, అన్ని రకాలుగా ఇబ్బంది పడతారు. మరి మేము ఆ రోజున ఇమ్మీడియట్గా సోమవారం మాకు చెప్పారు కదా ఆపరేషన్ చేసేయాలని అంటే, ఇమ్మీడియట్గా ఇప్పుడు మాకు కొంచెం అవగాహన లేకపోయినా, మాకు అక్కడ పిన్ని వాళ్ళు డాక్టర్ రవిబాబు గారు లేకపోయినా మా పరిస్థితి ఆ రోజు అక్కడ ఆపరేషన్కి వెళ్ళిపోయేవాళ్ళం మేము. ఇంకా అంత గైడ్ ఉండదు. ఇప్పుడు మాకు గైడెన్స్ ఉంది కాబట్టి మేము ఈ రోజు నేను మీతోటి మాట్లాడగలుగుతున్నానేమో ఇలాగా. అదే గైడెన్స్ లేని వాళ్ళు అయితే ఈ పాటికి బెడ్డెక్కి కూర్చునేవారు. నేను ఎప్పుడు అదైతే అనుకుంటాను, అంటే కరెక్ట్ గైడెన్స్ ఉండాలండి. ఏది పడుతుంది, ఎవరు పడతా, వాళ్ళు చెప్పేసి వాళ్ళు చెప్పేశారు, వీళ్ళు చెప్పేశారు అని చెప్పి మనం వెళ్ళకూడదు. నేను ఎప్పుడు మెడికేషన్ విషయంలో అయితే మా పిన్నిని వాళ్ళనే నమ్ముతాను. నేను మా పిన్ని ఏదైతే చెప్తారో అదే నమ్ముతాను ఎవరి విషయంలో, ఎందుకంటే తను ప్రాపర్గా మాకు గైడ్ చేస్తారు. తను అక్కడ రవిబాబు గారు డాక్టర్ గారు ఉంటారు కాబట్టి ప్రాపర్గా గైడ్ చేస్తారు. నేను మా పిన్నిని కూడా ఒక ఎపిసోడ్లో నేను మీకు పరిచయం చేస్తాను. సో ఇలా జరిగిందండి ఇది. మన మళ్ళీ నెక్స్ట్ రేపు చెప్పుకుందాం, ఎందుకంటే చాలా ప్రాసెస్ జరిగిందండి. అసలు ఎన్ని హర్డిల్స్ ఎన్ని ఫేస్ చేశాను, ఎన్నిసార్లు వెంటిలేటర్ కూడా ఎక్కేసాను మధ్యలో. నేను వెంటిలేటర్ మీద కూడా త్రీ